నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం రెండు కార్లు అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగింది. ఈ రెండు కార్లు కూడా ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ అయితే వీడియో అయితే పెట్టడం జరిగిందండి. అప్పుడు కస్టమర్ దగ్గర ఉండే, ఇప్పుడు ఏంటంటే మనమే పర్చేజ్ చేయడం జరిగింది రీసేల్ కొరకు. ఈ రెండు కార్లు కూడా అమ్మకానికి ఉన్నాయి. మేమే డబ్బులు ఇచ్చి తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే ఈ రెండు కూడా 15 మోడల్లే, టైం కూడా తక్కువ ఉంది ఢిల్లీలో. దీనికో 3 నెలలు ఉన్నట్టుంది, దీనికో 3 నెలలు ఉన్నట్టుంది అంతే. ఈ రెండు కార్లు కూడా మనమే పర్చేజ్ చేయడం జరిగిందండి. ఈ రెండు ఇప్పుడు ఏంటంటే వీడియో ఏంటంటే ఈ రెండు కార్లు కూడా ఫైనల్ ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇందులోనే కమిషను, ఇందులోనే కంటైనర్ ఛార్జెస్, ఇందులోనే ఎన్ఓసి అన్ని ఫిక్స్డ్, మీకు డెలివరీ ఇచ్చే ఖరారు. ఫైనల్ ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుందండి. మళ్ళీ బార్గెనింగ్ ఉండదు, ముందే చెప్తున్నాను, బార్గెనింగ్ ఉండదు. ఇది వచ్చేసి మారుతి సుజుకి Swift Dzire అండి, ఎల్డీ ఆప్షనల్, 2015 model, first owner car. కేవలం 67,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్గా జెన్యున్ వెహికల్ అండి. జెన్యున్ అంటే జెన్యున్ రీడింగ్. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు, గ్లాసులు కూడా మారలేదు, ఎక్కడ ఏ పీసు మారలేదు, ఒరిజినల్ వెహికల్. దీనికంటే కూడా ఇది చాలా బాగుంది. నేను పర్సనల్గా చెప్తున్నాను, ఎందుకంటే నా సొమ్మైన అప్పటికి కూడా నేను చెడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇది మాత్రం పర్ఫెక్ట్ ఉంది. ఇది వచ్చేసి హుందాయి వెర్నా SX optional అండి. Hyundai Verna SX optional, 1.6 litre diesel engine అండి. ఇది కూడా సిఆర్డి ఇంజిన్. ఇది క్వార్టర్ జెట్ వస్తుంది, ఇది సిఆర్డి ఇంజిన్ వస్తుంది. 1.6 లీటర్ డీజిల్ ఇంజిన్ అండి. ఇది 2015 మోడలు, ఫస్ట్ ఓనర్ కార్. ఇది కూడా 69,000 సంథింగ్ రీడింగ్ ఉంది. ఇది మాత్రం ఒరిజినల్ కాదండి, ట్యాంపర్ అయింది. ఆ లక్ష చిల్లర అయితే రీడింగ్ అయితే తిరగడం జరిగింది. ఇది జెన్యున్ నేను చెప్పేది. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఇది కూడా ఢిల్లీలో ఉందండి. ఢిల్లీ ధర వచ్చేసి, ఢిల్లీ ధర కాదు, ఇందులోనే కమిషను, ఇందులోనే కంటైనర్ ఛార్జెస్, ఇందులోనే ఎన్ఓసి. 3,80,000కు మీకు డీలర్తో సహా ఈ బండి ఇస్తా. ఈ బండి ఇస్తా. రీడింగ్ ఒక్కటి ట్యాంపర్ అయింది, ఇది నేను క్లియర్ చెప్తున్నాను. ఇది మాత్రం original reading. Maruti Swift Dzire LD optional, 2015, 67,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 3,50,000. 3,50,000కు ఇదే ఫిక్స్ రేటు. ఇందులోనే కమిషను, ఇందులోనే కంటైనర్ ఛార్జెస్, ఇందులోనే ఎన్ఓసి. మీకు అక్కడ డెలివరీ ఇస్తా. హైదరాబాద్లో కానీ, తెలంగాణ వాళ్ళకైతే హైదరాబాద్లో డెలివరీ ఇస్తా. ఆంధ్ర వాళ్ళకైతే డిపెండ్ ఆన్ లొకేషన్ అండి. అంటే మరీ మీకు మీ దగ్గరలో ఎక్కడైతే లొకేషన్ మన కంటైనర్స్ వాళ్ళకి సంబంధించిన యార్డ్ ఉందో, పార్కింగ్ ఉందో అక్కడ వరకు రావడం జరుగుతుంది. ఒకసారి సింపుల్ సింపుల్గా కారు చూపిస్తా, మరీ ఎక్కువ లెంత్ చేయను వీడియో, ఎందుకంటే ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి, ఈ రెండు కార్ల వీడియోలు ఉన్నాయి కాబట్టి సింపుల్ సింపుల్గా చూపిస్తా. ఒకసారి కారు చూద్దాం.
ఓకే అండి, చూడొచ్చు రెండు కార్లు కూడా. సింపుల్ సింపుల్గా చూపిస్తా, పెద్దగా ఏం చూపాను. ఫస్ట్ వెర్నా ఫ్లూయిడ్, ఇది వచ్చేసి 2015 ఫస్ట్ ఓనర్. ఇది కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి ఇలా. అందులో ఎయిర్ బ్యాగ్ రావు, ఇందులో 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, power steering, power windows, central locking, music system, ABS ఉంటుంది, అన్ని ఫీచర్స్ ఉంటాయి ఇందులో. టాప్ ఎండ్ ఇది. టైర్లు కూడా దీని ఒక 40-50% గానే టైర్లు ఉన్నాయి. ఆటో ట్రాన్స్మిషన్ ఇది. ఇంటీరియర్ చూడొచ్చు ఒకసారి, ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. సీట్ కవర్లు కూడా దాదాపు మీకు 80 to 90% seat కవర్లు ఉన్నాయి. పిల్లర్స్ కానీ కంప్లీట్ ఒరిజినల్. ఇవన్నీ ఆల్రెడీ చూపించిన నేను, ఎక్కడ ఏ పీస్ మారదు. ఆల్రెడీ చూపించిన కాబట్టి మళ్ళీ చూపించట్లేదు. కావాలంటే మీరు పాత వీడియో ఉంటుంది, పాత వీడియో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ స్క్రాచెస్ ఉంది బంపర్ మీద. SX option 1.6 litre diesel engine ఇది కూడా. ఇక తప్పించి ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి బండికి. ఒక 40-50% టైర్లు ఉండే దీనికి. దీని తాళం ఏది? వర్ణ తాళం, వర్ణ అంటారు, కాకపోతే ఇక్కడ ఏంటంటే వర్ణ అంటారండి. అసలు దీని పేరు వెర్నా కానీ వర్ణ అంటుంటారు ఇక్కడ. ఇక అదే అలవాటు పడిపోతుంది రాను రాను. చాబీ లియానా. ఆటో ట్రాన్స్మిషన్ ఇది. బటన్ ఆన్ కర్ దో. రీడింగ్ the covers. Start అయింది బండి ఆల్రెడీ. 69,000 తిరిగిందండి. ఇది మాత్రం ఒరిజినల్ కాదు, ట్యాంపర్ అయింది రీడింగ్. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అక్కడ ఒక ఎయిర్ బ్యాగు, సీట్లలో 2, పిల్లర్లు 2, నాలుగు నాలుగు పవర్ విండోస్ వస్తాయి. మిర్రర్ అడ్జస్ట్మెంట్, ఫోల్డబుల్ ఉంటుంది. బంద్ కర్ చేసుకో. ఇది వచ్చేసి Swift Dzire LD optional అండి. आप रहने दो, रहने दो, लेकिन ఇంజన్ బంద్ కర్ దో. Maruti Suzuki Swift Dzire LD optional ఇది. ఇది మాత్రం దీనికంటే కూడా 100% ఫుల్ గ్యారంటీ వెహికల్. ఇది కొంచెం ఏంటంటే ఒక మైనస్ రీడింగ్ ట్యాంపర్ అయింది. దీనికి ఏది లేదు, ఎక్కడ లేదు, పర్ఫెక్ట్ ఉంది వెహికల్, అంత ఒరిజినల్ ఉంది ఇది. మెకానికల్ పరంగా కూడా ఇది పర్ఫెక్ట్ ఉందండి వెహికల్ ఇది. సరే, ఎవరిదైతే ఏంది, నాదైనా ఇంకోదైనా ఏదైనా సరే ధర్మం అనేది ధర్మం చెప్పాలి.
లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. దీని టైర్లు కూడా ఉన్నాయండి, ఒక 70% అట్లా టైర్లు కూడా ఉన్నాయి. ఎల్డీ ఆప్షనల్ ఇది. రైట్ సైడ్ కూడా చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఇక చిన్న చిన్న టచ్అప్లు అంటే దేనికైనా కామన్, ఇక అది ఇక చెప్పాల్సిన అవసరం లేదు. సీట్ కవర్లు కూడా మీకు 90% ఎబోనే ఉన్నాయి సీట్ కవర్లు. ఎల్డీఐ ఆప్షనల్ ఏంటంటే మీకు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ కంపెనీ నుంచి వస్తాయి, వెనకాల మాన్యువల్ వస్తాయి. కానీ వీళ్ళు వెనకాల కూడా పవర్ విండోస్ ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకోవడం జరిగింది. ప్రస్తుతానికి అయితే నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. 67,000 తిరిగిందండి. Genuine reading, showroom track. Start అయింది బండి. గేర్లు కానీ ప్రతిదీ పర్ఫెక్ట్ ఉంది వెహికల్. సస్పెన్షన్ కూడా గుంటల్లో గుద్దినా కూడా ఎంత సౌండ్ లేదు. మెకానికల్ పరంగా పర్ఫెక్ట్ ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఉంది. ఇది సిల్టైరే ఉంది. ఇది కొంచెం తక్కువ ఉంది. ఒకటి సిల్టైర్ ఉందండి. మరి ఏదైనా సరే ఒక 70% అట్లా వేసుకోండి టైర్లు. దా. ఓకే అండి, ఈ రెండు కార్లు మన కార్లే అండి, మనం తీసుకోవడం జరిగింది డబ్బులు పెట్టి. అందుకోసమని ఫిక్స్డ్ రేటు చెప్తున్నా. కమిషన్ కూడా ఇందులోనే, మన కార్లు కాబట్టి కంటైనర్ ఛార్జెస్ కూడా నేనే ఇస్తా, ఎన్ఓసి కూడా నేనే ఇస్తా. Maruti Suzuki Swift Dzire LDI optional, 2015 model, first owner car, 67,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఆ నెంబర్తోనే పెడుతున్నా. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు. Original vehicle. 3,50,000, delivery, commission, NOC మొత్తం కలిపి 3,50,000. Hyundai Verna SX optional, 6 air bags car, 69,000 తిరిగింది. అది జెన్యున్ కాదు. షోరూమ్ ట్రాక్ వచ్చేసి మీకు లక్ష చిల్లర ఉంటుంది దీనికి. ఢిల్లీలో ఉంది. దీని ఫిక్స్ రేట్ ఎంత అంటే 3.80 కాదు. 2015 మోడలు హుందాయి వెర్నా SX optional, లక్ష చిల్లర రీడింగ్ తిరిగింది. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి, ఒక్క నిమిషం, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఇది కూడా మారలేదు, ఇది కూడా మారలేదు, ఏ గ్లాసులు మారలేదు, ఏ పీస్ మారలేదు. ఆ డెలివరీ, కమిషన్, కంటైనర్ చార్జెస్ కలిపి 3,80,000కి ఈ కార్ అయితే ఇవ్వడం జరుగుతుందని మీకు ఎన్ఓసితో సహా 3,50,000, 3,80,000. ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana.